Tamil Nadu లో మహాశివుడు, శ్రీహరుల ఆలయాల తరువాత ఎక్కువగా కనిపించేది సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలే. అందులోనూ మరీ ముఖ్యంగా కుమారస్వామికి సంబంధించిన 6 ఆలయాలు చాలా ఇంపార్టెంట్. వీటిని 6 పడై వీడు అని కూడా పిలుస్తారు. కుమారస్వామి జీవితానికి ఈ ఆలయాలకు సంబంధం ఉన్నాయి కాబట్టి ఇవి చాలా ప్రత్యేక ఆలయాలు. అందులో Tirupparankundram అనే ఈ ఆలయం ఇంకా స్పెషల్. ఇక్కడ స్వామివారు కూర్చొని దర్శనమిస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టండి. ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా పేరు కిషోర్, మీ PRAYANIKUDU. Tirupparankundram ఎలా చేరుకోవాలి? జగన్మాత మీనాక్షి అమ్మవారు కొలువైన మధుర నగరం Tirupparankundram నుంచి 8 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మధుర నుంచి మీరు 30 నిమిషాల్లో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక మధుర నుంచి తిరునెల్వేలికి వెళ్ళే ట్రైన్ Tirupparankundram రైల్వే స్టేషన్లో ఆగుతుంది. అక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చేయచ్చు ఈ ఆలయానికి. దగ్గరలోనే Madurai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇక Tamil Nadu లోని వివిధ ప్రాంతాల నుంచి మీరు ఇక్కడికి బస్సులో కూడా రావచ్చు. ఒకవేళ మీరు హైదరాబాద్ నుంచి ప్లాన్ చేస్తుంటే 1000 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. విజయవాడ నుంచి ప్లాన్ చేస్తుంటే 900 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అకామిడేషన్ విషయానికి వస్తే Tirupparankundram Madurai కు దగ్గర ఉంటుంది కాబట్టి మీరు అక్కడికన్నా Madurai లో స్టే చేస్తే బెటర్. Madurai లో మీ బడ్జెట్ను బట్టి రూమ్స్ లభిస్తాయి. ఇంకా బెస్ట్ సీజన్ వచ్చేసి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి అని చెప్పి నాకు లోకల్స్ చెప్పారు. దేవేంద్రుడి కుమార్తెతో వివాహం. ఒకప్పుడు దేవతలను, మునులను, ఋషులను సూరచంద్రుడు అనే రాక్షసుడు చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఈ రాక్షసుడిని కుమారస్వామి వీరోచితంగా పోరాడి అంతం చేశారు. రాక్షస వధ అనంతరం సుబ్రహ్మణ్య స్వామి ఈ Tirupparankundram ఆలయం ఉన్న ప్రాంతంలో అడుగుపెట్టారు. దీనికి గుర్తుగా స్వామివారు యుద్ధంలో ఉపయోగించిన వేలాయుధానికి ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. స్వామి శక్తిని గుర్తించిన దేవేంద్రుడు తన కుమార్తె దేవసేనను ఇచ్చి ఇక్కడ వివాహం చేయించారంటారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి దేవసేనతో కలిసి కూర్చున్న భంగిమలో భక్తులకు దర్శనమిస్తారు.
Tirupparankundram ఆలయం విశిష్టత.
తిరుపరాన్ ఆలయం దగ్గరికి వెళ్తున్న కొద్దీ మనకు ఒక పెద్ద గుట్ట కనిపిస్తుంది. సాధారణంగా ఏ గుట్టలో అయినా మనకు చిన్న చిన్న కొన్ని బ్రేక్స్ కనిపిస్తాయి, కానీ ఇక్కడ మొత్తం సింగిల్ పీస్లా ఉంది రౌండ్గా. అందుకేనేమో ఈ Tirupparankundram ఆలయాన్ని మొత్తం ఒకే కొండ రాతిని చెక్కి మలిచారు.
ప్రాచీన హిందూ దేవాలయాల్లో ఎక్కడా లేని విచిత్రం ఈ ఆలయంలో ఒకటి ఉంటుంది. అదేంటంటే ఈ గుడిలో శివుడు, శ్రీహరి విగ్రహాలు ఎదురెదురుగా ఉంటాయి. ప్రపంచంలోని కుమారస్వామి దేవాలయాల్లో మనకు ఆయన ఎక్కువగా నిలబడే కనిపిస్తారు. కానీ ఈ ఆలయంలో మాత్రం సుబ్రహ్మణ్య స్వామి కూర్చొని ఉంటారు. స్వామివారికి ఒకవైపు దేవసేన, మరోవైపు నారద మహర్షి ఉంటారు. ఆలయంలో ఆర్జిత సేవలు. Tirupparankundram ఆలయంలో స్వామికి అభిషేకం చేయరు. స్వామివారు యుద్ధంలో ఉపయోగించిన వేలాయుధానికి మాత్రమే అభిషేకం చేస్తారు. ఆలయం లోపల మనం కెమెరా తీసుకెళ్ళలేము. ప్రతిరోజు స్వామివారి ఆయుధానికి అభిషేకం జరుగుతుంది. కావాలంటే మనము ఈ అభిషేకంలో పాల్గొనవచ్చు. దీనికోసం మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మనం కూడా పాలు, తేనె మొదలైన ఈ సామగ్రి తీసుకెళ్తే మనం ఇస్తే వాళ్ళు ఈ ఆయుధానికి అభిషేకం చేస్తారు. ఆరు పడే వీడు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన 6 ప్రత్యేక ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా. Tirupparankundram అందులో ఒకటి. నేను ఈ ఆలయం తర్వాత Palani ప్లాన్ చేశాను. కుమారస్వామికి సంబంధించిన ఈ పవిత్ర క్షేత్రాలు Palani కూడా ఒకటి. ఇది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఎపిసోడ్ షేర్ చేస్తాను. మొత్తం 6 ఆలయాల్లో నేను ఇప్పుడు Tirupparankundram కవర్ చేశాను ఈ వీడియోలో. తర్వాత నెక్స్ట్ Palani ప్లాన్ చేస్తున్నాను. మిగతా 4 టెంపుల్స్ మాత్రం నా లిస్ట్లో లేవు, ఎందుకంటే నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది వాటి గురించి. కానీ మీరు ఎప్పుడైనా ప్లాన్ చేస్తే మాత్రం నేను ఇప్పుడు చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది. తిరుచెందూరు. తిరుచెందూరు ఆలయం సముద్ర తీరానికి చేరువలో ఉంటుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే శరణ్ అనే రాక్షసుడిని సంహరించడానికి సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఒక స్తంభంగా నిలిచిపోయాడు. ఇక్కడ స్వామివారు కూర్చొని ఉంటారు. స్వామి మలై స్వామినాథ స్వామి ఆలయం వద్దే తన తండ్రి అయిన పరమశివుడికి సుబ్రహ్మణ్య స్వామి జ్ఞానోపదేశం చేశారట. తిరుత్తనిజీ. ఈ ఆలయం తిరుపతికి దగ్గరలో ఉంటుంది. Tirupparankundramలో దేవసేనని సుబ్రహ్మణ్య స్వామి వివాహం చేసుకున్నారని మీకు చెప్పాను కదా. తిరుత్తనిజిలో వల్లిని వివాహం చేసుకున్నారు సుబ్రహ్మణ్య స్వామి. pazhamudircholai. Madurai నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది pazhamudircholai ఆలయం. చుట్టూ అందమైన ప్రకృతి మధ్యలో ఉన్న ఈ ఆలయాన్ని చూడడానికి దూర దూరం నుంచి మురుగన్ భక్తులు వస్తుంటారు.